హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చూసారా అందమైన సముద్ర తీరం. నెల్లూరు పక్కనున్న రామతీర్థం అనే గ్రామంలో ఈ సముద్ర తీరం ఉంది. ఇక్కడ రామలింగేశ్వర స్వామి చాలా పవర్ఫుల్. చూసారా, ఆదివారం అమావాస్యని ఎంతమంది స్నానాలకు వచ్చారు, ఎంతమంది వచ్చారు, స్నానాలు చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ ఈ సముద్ర తీరంలో చూసారా, ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిళ్ళు ఎన్ని పాడేశారు. దానికి తోడు ఇక్కడ మందు తాగి పడేసిన మందు బాటిళ్ళు, ఇవన్నీ ఎంత ప్రమాదకరం చూసారా. ఈ శుభ్రతని, ఈ పరిశుభ్రంగా ఉంచుకోవాలనే ఆలోచన ఒక్కరికి కూడా లేదు స్వామి. సైకతలింగాలు, అందమైన తీరం, అంతా బాగుంది. ఇక్కడ టూరిజం వాళ్ళు కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. కానీ ఈ తీరాలు ఇంత అపరిశుభ్రంగా ఉన్నాయి. వీటిని బాగు చేయడానికి ఎవరు రారా? ఎవరు ఎందుకు, మనమే ఏదన్నా ప్రయత్నం చేద్దామా? ఇక్కడ సూర్యోదయం చాలా సూపర్గా ఉంటుంది మిత్రమా. చూడాలనుకున్న వాళ్ళు వచ్చేసేయండి. ఇంతటి అందమైన సూర్యోదయాన్ని చూడాలంటే ఈ సముద్ర తీరానికి రావాల్సిందే. నెల్లూరు పక్కనున్న రామతీర్థం అనే గ్రామంలో ఈ సూర్యోదయం ప్రతిరోజు ఉంటుంది. ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు. నా వీలైనంత వరకు నేను ఇలా శుభ్రం చేస్తూ ఉన్నాను మిత్రమా. మరొకరెవరో వచ్చి చేయలేదని మనం అడిగే బదులు మనమే చేస్తే బాగుంటుంది కదా. అలానే నేనే ఈ కుప్పలన్నీ పెడుతూ ఉన్నాను. చూద్దాం నా ఓపిక ఎంతవరకు ఉంటుందో చూసి నా వీలైనంత వరకు చేస్తాను. ఏమంటారు? సరేనా? ముందుకి ఇప్పటికీ చూడండి, శుభ్రంగా ఏర్పడింది. ఎవరో వచ్చి ఏదో చేస్తారని మనం ఎదురు చూసే కన్నా మన చేతనైంది మనం చేస్తే బాగుంటుంది. ఏమంటారు? ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూసే కన్నా మన వీలైనంత వరకు మనం ఈ ప్రకృతిని కాపాడుకుందాం. నాకు ఇది శుభ్రం చేయాలనిపించింది. ఒకరికి చెప్పాల్సిన పని లేకుండా నా అంతటి నేనే సహకరించుకొని ఈ చెత్తనంతా శుభ్రం చేస్తున్నాను. దీంట్లో మొహమాట పడాల్సింది ఏం లేదు. ఇది ప్రకృతి. ఆ ప్రకృతి తల్లిని మనం కాపాడుకుంటేనే ఆ తల్లి మనల్ని కాపాడుతుంది అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అందుకే నాకు చేతనైనంత వరకు ఈ బీచ్లోని ఎంతో చెత్తను తీసి వారగా వేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరేమంటారు? ఇది మంచిదంటారా చెడు అంటారా? ఎవరు చెడన్నా ఎవరేమన్నా నా ప్రయత్నం మాత్రం ఇదే. ఒకే రోజు చేయలేకపోయినా రోజు కొద్ది కొద్దిగా అన్నా చేసి ఈ పార్క్ని ఈ సముద్రపు బీచ్ని శుభ్రం చేస్తాను. ఇదంటే నాకు చాలా ఇష్టం మిత్రమా. ఈ సముద్రం అన్నా, ఈ సముద్ర తీరం అన్నా. ఈ సముద్ర తీరానికి ఎంత చేసినా తక్కువ కాదు. అందుకే మిత్రమా, నేనై వచ్చి నా అంతట నేనే ఈ చెత్తను శుభ్రం చేసి ఈ ప్రకృతిలో కాపాడుకోవాలనుకుంటున్నాను. ఈ ప్లాస్టిక్ కవర్లు ఎంతకాలమైనా ఇవి పాడవు. అందుకే వాటిని మనం వీలైనంత దూరంగా తీసుకెళ్ళి నాశనం చేయాలి. అలా చేయడానికి నా వంతు సహాయం నేను చేస్తున్నాను మిత్రమా. ఏముంది మిత్రమా, కాస్త శ్రమ అంతే. శ్రమ అని అనుకుంటే పని అవ్వదు కదా. కాబట్టి నా వీలైనంత వరకు నేను చేశాను. దీంట్లో తప్పు ఒప్పులు ఎంచాల్సిన అవసరం లేదు. నన్ను చూసి నలుగురు మారారంటే అదే. చూసారా మిత్రమా, అప్పటికి ఇప్పటికీ ఎంత తేడా అయిందో. నా వీలైనంత వరకు శుభ్రం చేశాను ఈ రోజుకి. ఇంతకుముందు ఎంత చెత్త, పేపర్లు, కవర్లు, పాత బట్టలు, చెప్పులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ శుభ్రం చేశాను. నా వీలైనంత వరకు ఇలా శుభ్రం చేశాను. ఈ సముద్ర తీరంలో ప్రత్యేకత ఏమిటో తెలుసా? ఇక్కడ గుళ్ళో పూజారి ఒక ఆయన రోజు వచ్చి ప్రతిరోజు ఒక శివలింగాన్ని ఇలా తయారు చేస్తాడు. ఈ శివుడికి కనుక పూజిస్తే కోరుకున్నట్టుగానే జరుగుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. ప్రతిరోజు ఒక శివలింగాన్ని ఇక్కడ తయారు చేస్తాడు ఇసుకతో. శ్రీరాముల వారు లంకకెళ్తూ ఇక్కడ ఆగి శివలింగం చేసి పూజ చేశారని ప్రసిద్ధి. అందుకని ఆయన ఇక్కడ ప్రతిరోజు వచ్చి ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు. ఈ ఒక్కరోజు నేను తరలించిన చెత్త ఒక్కరోజుకి ఎంత కుప్ప వచ్చిందంటే ఇంకో 4 రోజులు చేస్తే తీరం మొత్తం శుభ్రం అయిపోతుందా? జన సందోహం పెరిగింది, వాళ్ళు వేసే కాలుష్యం పెరిగింది. అయినా ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూసే బదులు మనకు చేతనైంది మనం చేద్దాం అనే ఒక సంకల్పమే ఈ శుభ్రం. ఏమంటారు మిత్రమా? నేను చేసింది కరెక్టా రాంగా? కరెక్ట్ అయితే ఒక లైక్ చేసుకోండి. నా వల్ల వీలైనంత వరకు శుభ్రం చేశాను ఈ రోజుటికి. రేపు మళ్ళీ వస్తాను, రేపు మళ్ళీ శుభ్రం చేస్తాను. ఇలా జనమంతా సంతోషంగా ఉండేదే నాకు కావాల్సి. ఏమంటారు? బాయ్. మీలో ఎంతమందికి ఈ సముద్రం అన్నా ఈ సముద్ర స్నానం అన్నా ఇష్టమో కామెంట్ చేయండి. చూసారా, చూడ్డానికి ఎంతో ప్రశాంతంగా కనిపిస్తున్న ప్రళయ భీకారమైనది ఈ సముద్రం. ఇందులో స్నానం చేస్తే అదొక ఆనందం. మీరు ఇలాంటి ఆనందం పొందారా? పొందలేకుంటే రండి, ఈ సముద్ర స్నానం చేస్తారు. నెల్లూరు దగ్గర రామతీర్థం అని చాలా అద్భుతంగా ఉంటుంది ఈ బీచ్. ఇప్పుడు ఏపీ టూరిజం వాళ్ళు కూడా దీన్ని బాగా డెవలప్ చేస్తున్నారు. రండి, మీకు పూర్తి రక్షణ ఉంటుంది, పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. రండి మిత్రమా, ఈ నెల్లూరు రామతీర్థం బీచ్ మీకోసం పిలుస్తుంది. రండి, ఎంతో అందమైనది ఈ బీచ్ మీకోసం. కమాన్.
ప్రకృతిని ప్రేమించే ప్రతి ఒక్క ప్రేమికుడు ఇలా సముద్ర తీరానికో ప్రకృతిపరమైన కొండల్లోకో ప్రయాణం చేయండి మిత్రమా. బాయ్.